హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. సుబ్బలక్ష్మి గారు మీరైతే నవ్వుతూ ఉంటే బాగుంటారా అని అంటున్నారండి. ఈరోజు నేనైతే నవ్వుతా అయితే వీడియో అయితే చేస్తానండి, కడవరకు చూడండి. ఈరోజు అయితే ఒక విషయం ఉందండి, మా సిరి పుట్టినరోజు అండి. ఈరోజు అయితే అందరూ కూడా హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి కామెంట్లో. సిరి తెలుసు కదండి, మా ఎక్కడ అమ్మాయి వీడియోస్లోనూ ఉంది కదండి, మా వీడియోస్లోను మొన్న. ఇంకా మా అమ్మాయికి అయితే మీరైతే హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి. ఇంకా నాకు జ్వరం వచ్చింది కదండి మొన్న మధ్యన, అప్పుడు కొండలగడ్డ తోమి పప్పు మామిడికాయ అయితే వండింది కదండి, ఆ సిరేనండి మా ఎక్కడ అమ్మాయి. మా అమ్మాయికి మీరు అయితే అందరూ కూడా కామెంట్లో హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్గా నేను ఏం కూర వండుతున్నానో మీకు అయితే చూపిస్తాను రాయండి. చికెన్ గోంగూర అయితే వండుతున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టమండి చికెన్ గోంగూర అయితే. దానికి కావాల్సినవి మీకు అయితే చూపిస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలా. ఇదిగోండి చికెను. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకొని కోసుకొని ఇలాగ ఉంచుకున్నానండి. ఇదిగోండి గోంగూర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వండించుకున్నాను. నూనె అయితే కాగిపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కొంచెం అయితే మగ్గనివి చూడండి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరి కోసం నేనైతే చికెను గోంగూర అయితే వండుకున్నానండి. రాయండి, భోజనం అయితే చేసి ఎదురుగానే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే తొందరగానే మగ్గుతాయి మనకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చికెను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చికెను మగ్గిందని చూద్దామండి మనం. మనకైతే చికెన్ అయితే మగ్గిపోయింది. కారం అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు. కొంచెం మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నానండి కూర అయితే మగ్గడానికి మనకి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటారు ఇప్పుడు మనం. తర్వాత దించే ముందు మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటాను నేను.
ఆడాడు మన గురించి.
ఇంకా నేను గోంగూర అయితే ఇప్పుడే కొత్తిమీర వేసాను కదండి, నీళ్ళు పోసాను కదా, ఒక ఐదు నిమిషాలు అయితే వేస్తాను నేను గోంగూర. మగ్గిందేమో కొంచెం అయితే మగ్గిందండి చికెన్ అయితే. గోంగూర అయితే వేసేసుకుంటున్నాను. చికెన్ గోంగూర చాలా మటుకు అయితే మగ్గిపోయింది. మసాలా అయితే వేసేసుకుంటున్నాను నేను. చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోద్ది. చికెన్ గోంగూర రెడీ. చికెన్ గోంగూర అయితే అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కూర.
టేస్ట్ అయితే చూసి మీకు చెప్తే ఎలా ఉన్నది. చికెన్ గోంగూర టేస్ట్ అయితే చూసి చెప్తాను ఎలా ఉన్నదో మీకైతే. కూర అయితే అయిపోయిందండి, గ్యాస్ అయితే కట్టేసుకుంటున్నాను నేను.
లక్ష్మి, అయిపోయిందా కూర?
అండి అయిపోయిందండి. టేస్ట్ చూస్తే ఎలాగున్నది?
బాగుంది, సూపర్గా ఉంది కూర. అయిపోయిందా?
అయిపోయిందండి. నడవండి అయితే ప్రార్థనకి వెళ్ళిపోదామా.
సరే. మా చెల్లెళ్ళ అమ్మాయికి గురుకుల పాఠశాలలో అయితే సీట్ అయితే వచ్చిందండి. మా మేనకోడలికి ఖమ్మం గురుకుల పాఠశాలలో అయితే సీట్ వచ్చింది. అక్కడైతే జాయిన్ చేయడానికి అయితే మా బావగారు, మా చెల్లి, మా మేనల్లుడు, మా మేనకోడల్ని తీసుకుని అయితే హాస్టల్కి అయితే వెళ్ళారండి. అక్కడ జాయిన్ చేయడానికి గురుకుల పాఠశాలలోనండి. మనకైతే ఎక్కడైతే స్కూలు, హాస్టలే మొత్తం అన్నీ అయితే దగ్గర దగ్గరగా అయితే బాగున్నాయండి గురుకుల పాఠశాలలో ఖమ్మంలో.
ఈరోజు మా అమ్మాయిది అయితే పుట్టినరోజు అండి. మా అక్కల అమ్మాయిది సిరి పేరు వచ్చేసి తెలుసు కదండి మీకు, చాలా వీడియోస్లో అయితే ఉంది. మొన్న నాకు జ్వరం వచ్చినప్పుడు కూడా పప్పు మాడకైతే వండింది. అలాగే గిన్నెలు గడతో నాకైతే చాలా సాయం అయితే చేసిందండి. ఇంకా ఈ రోజు అయితే వెళ్దాం అనుకున్నాం కానండి, ఇంకా మాకు చిన్న పని ఉందండి, ఇంకా అందులో మేమైతే వెళ్ళలేకపోయామండి. హ్యాపీ బర్త్డే సిరి, నువ్వు నిండు నూరేళ్ళు కూడా నువ్వు చాలా సంతోషంగా ఉండాలమ్మా. ఎలాంటి పుట్టినరోజులు ఎప్పుడు చేసుకోవాలి నువ్వైతే అని మేమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామమ్మా.
మా వదిన గారు వాళ్ళ అమ్మాయి అయితే ఈరోజు అయితే పుట్టినరోజు అండి. మా వదిన గారు వాళ్ళ ఊరు వచ్చేసేసి సుభద్రపాలెం అండి. సిరి, హ్యాపీ బర్త్డే టు you అమ్మ. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మేము అందరం అయితే కోరుకుంటున్నాము. Happy birthday to you Siri.
అలాగే ఈరోజు నా ఫ్రెండ్ది పుట్టినరోజు అండి, మాధవి, మా చర్చిలో అమ్మాది అయితే. మాధవి హ్యాపీ బర్త్డే అమ్మా, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎప్పుడూ చేసుకోవాలి. మీరు కూడా చెప్పండి మాధవికి.
Madhavi, happy birthday to you అమ్మ. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మా ఫ్యామిలీ తరఫున అయితే మేము అందరం అయితే కోరుకుంటున్నామండి.
మాధవికి అలాగే మా అమ్మాయి సిరికి మీరైతే కంపల్సరీగా కామెంట్లు అయితే హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి.
ఇవిగోండి వాకాయలు చూడండి, చక్కగా ముగ్గుపోనియండి చెట్టు నిండా. ఇగోండి చక్కగా నేరేడు పండులాగా ఉన్నాయి చూడండి. ఇగోండి నేరేడు పండు గుత్తుల్లాగా ఉన్నాయి కదండి. ఇవి తింటే చాలా తీయగా అయితే ఉన్నాయండి. చక్కగా తీయ తీయగా పుల్ల పుల్లగా అయితే ఉన్నాయి. చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. అవిగోండి చెట్టు నిండా ఉన్నాయి వాకాయలు. ఇదిగోండి మా పెదనాన్నల అమ్మాయి, మా అక్క, మీకు తెలుసు కదండి, చాలా వీడియోస్లో అయితే ఉన్నది. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి చెట్టు. కోసి పచ్చికాయలల్లా పచ్చడి అయితే పడతానంటుందండి. పచ్చడి ఎలా పెట్టాలక్క అంటే మామూలుగా మనం ఎలా పట్టుకుంటామో పచ్చడి, ఆవకాయ పచ్చడి, అలాగే ఉప్పు కారము అవన్నీ వేసి కలిపి పట్టుకుంటామే అని అన్నదండి. అదిగోండి మా అక్క అయితే కోతుంది వాకాయలు, రెండు బద్దల కింద అయితే కోతుంది. అవిగోండి గిన్నెలో కాయలు చూసారా. మళ్ళీ ఆ బద్దల నుండి ఆ గింజలు అయితే తీసేస్తున్నారు. మనకి ఆ గింజలు ఉంటే ఆ సేదు అనేది వస్తుందంటండి, అందుకని ఇంకా గింజలు అయితే తీసేస్తున్నారు. చాలా బాగుంటుంది అంటండి పచ్చడి అయితే. నేనైతే ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైం వినడం అయితే. పచ్చడి పట్టుకుంటే మనకి ఈ వాక్కాయ చాలా టేస్టీ అయితే వస్తుంది అంటండి పచ్చడి అనేది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అంట పచ్చడి. ఆడుకోండి మా పెదనాన్న, మా పెదనాన్న అయితే మీకైతే ఎప్పుడు చూపించలేదు కదా. వాక్కలు చూడండి, చూస్తుంటేనే చక్కగా నోరూరిపోతుంది మనకి. పళ్ళు పళ్ళు ఉన్నాయి, పచ్చి ఉన్నాయి అందులోను. అవిగోండి బద్దల కింద కోసాక ఇంకా నీట్గా అయితే ఆనేస్తున్నాయి వాక్కాయలు అయితే. ఇంకా ఒక్కొక్కటే తీసుకుని బద్దల కింద చేసి ప్లేట్లు అయితే పెడుతుంటే ఇంకో వైపునైతే అందులో ఉన్న గింజలు అయితే తీసేస్తున్నారు. అవిగోండి గింజలు. మనకి బాగా పచ్చిగా ఉన్న కాయే పట్టుకోవాలండి పచ్చడి, అప్పుడు బాగుంటుంది అంటండి. పండు కూడా బాగోదు.